Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో ముందస్తుగా సంక్రాంతి ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నందు ఈ ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ యువజన ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు గావించారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ పోటీలను పర్యవేక్షించేందుకు పొదిలి, కొండేపి, కందుకూరు, ఒంగోలు తదితర ప్రాంత కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు విచ్చేశారు. మహిళా అగ్రనాయకులు కూడా విచ్చేసి పోటీలను పర్యవేక్షించి బహుమతులను అందజేశారు.